ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో ఒక పెద్ద ట్విస్ట్ అయితే జరిగింది. అదేంటి అంటే 2 వారాలు మనం చూసినట్టయితే క్లాన్స్, చీఫ్స్ అని చెప్పేసి ముగ్గురు చీఫ్స్లో ఇద్దరికి మాత్రమే ఫుడ్ వచ్చింది. మణికంఠ అలాగే నిఖిల్ ఇద్దరికి కూడా ఫుడ్ రాలేదు కదా. అయితే మనం నిన్నటి వరకు గేమ్ చూసినట్టయితే అటు అభయ్ టీమ్ క్లాన్ ఉంది, ఇటు నిఖిల్ క్లాన్ ఉంది. ఇద్దరిలో నిఖిల్ క్లాన్ గెలిచింది. సో ఇక్కడ బిగ్ బాస్ ఏమనుకున్నాడంటే, మనందరం అనుకున్నాం ఇంకా అభయ్కి వాళ్ళ టీంకి ఫుడ్డే దొరకదు అని అనుకున్నాం కదా. కానీ ఇక్కడ ట్విస్ట్ ఏంటి అంటే అభయ్ వాళ్ళకి జస్ట్ ఊరికే నీడ్స్ ఉంటాయన్నమాట. ఇక్కడ మీరు చూడండి, జస్ట్ ఊరికే ఉల్లిపాయలు, బంగాళదుంపలు, ఉప్పు, కారం, జస్ట్ బియ్యం, చపాతీ పిండి అంతే. ఇంకా లగ్జరీ బడ్జెట్ ఉండదన్నమాట. మామూలుగా గోధుమ పిండి ఇదివరకు మనకి గుర్తుంది కదా, నార్మల్గా బియ్యం, పప్పు, నూనె అలాంటివి మాత్రమే ఉంటాయన్నమాట. అది కూడా తను ఫాస్ట్గా తీసుకుంటేనే అభయ్ దొరుకుతుంది, లేకపోతే అవి కూడా దొరకవు, ఎగ్స్ అలాంటివి దొరుకుతాయి. మరి నిఖిల్ విషయం ఏంటి అంటే నిఖిల్కి కావాల్సిన లగ్జరీ అంతా ఇస్తారు. టీ పొడి, chicken, mutton, paneer, cheese, bread, jam అన్నీ ఉంటాయన్నమాట. కాకపోతే వాళ్ళు రూమ్కి వెళ్ళి లాస్ట్ టైం లాగా బజర్ ఇస్తారు, ఒక 5 మినిట్స్లోనే మొత్తం అన్ని ఏరేసుకోవాలి. అలాగే అభయ్ వాళ్ళకి కూడా అనమాట. అంటే ఇప్పుడు luxury budget versus normal ration అనమాట. వీళ్ళకి అభయ్ వాళ్ళకి ఏంటంటే రేషన్ వచ్చింది, వీళ్ళకేమో లగ్జరీ బడ్జెట్ వచ్చింది. ఒక రకంగా ఇది బెటర్, ఎందుకంటే ఫుడ్ మరీ ఫుల్గా ఆపేస్తే చాలా కష్టం. ఎందుకనంటే ఇది ఫుడ్తోనే చెయ్యాలి, ఏ టాస్క్ ఆడాలన్నా, ఏం ఆలోచించాలన్నా, అసలు బిగ్ బాస్ హౌస్లో ఉండాలన్నా ఫుడ్ తినాలి. సో ఫుడ్ గురించి పెట్టకూడదు అని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తే వాళ్ళకేమో నార్మల్ ఉప్పు, పప్పు, బియ్యం, నూనె ఇచ్చారు, వీళ్ళకేమో లగ్జరీ బడ్జెట్ ఇచ్చారనమాట. సో నిఖిల్ క్లాన్ వాళ్ళు చాలా హ్యాపీ. అభయ్ వాళ్ళకి ఏంటంటే ఒక మూటలా ఇస్తే ఆ మూట మొత్తం తెచ్చేసాడు. ఒక టమాటాలును ఇంకోటి ఏదో ఆయిల్ ఏదో సంథింగ్ తేలేదు, మిగతావన్నీ తెచ్చేసుకున్నాడు అనమాట. సో ఇది ఒక ట్విస్ట్ అనే చెప్పుకోవాలి. లేకపోతే ఇంతమంది ఆరుగురు పస్తులు పడుకుని, లేదా మణికంఠ వాళ్ళ లాస్ట్ వీక్ రాగి జావ తాగి అయితే పడుకోలేరు కదా అది.